ప్రేమ నమ్మకమైన యేసు ప్రభు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి మరి బంగారు పరిగె అనుభవంలో మరి మంచి గృహం ఎలా ఉండాలి, క్రైస్తవ గృహంగా ఉండాలంటే కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఏమున్నాయి అని మనం తీరిగ్గా ధ్యానిస్తూ అవి రెఫరెన్స్తో సహా చెప్పినప్పుడు మీరు అది గుర్తుపెట్టుకొని ఎప్పుడైనా సరే మన గృహాలు ఆశీర్వాదకరంగా ఉండాలని ధ్యానిస్తూ దాన్ని మనం అవలంబిద్దామండి. మన మన ఇల్లు ఎలా ఉండాలి? సువాసన ఇల్లుగా ఉండాలి. యోహాను పన్నెండు మూడు. రక్షణ పొందిన ఇల్లుగా ఉండాలి. అపోస్తలుల కార్యం పదహారు ముప్పై ఒకటి. తీర్మానం చేసుకున్న ఇల్లు ఇల్లుగా ఉండాలి. యెహోషువ ఇరవై నాలుగు పదిహేను. నీతిమంతులు ఇల్లుగా ఉండాలి. సామెతలు మూడు ఇరవై మూడు. ఆశీర్వాదకరమైన ఇల్లుగా ఉండాలి. మరి ఒకటవ దినవృత్తాంతము పదమూడు పద్నాలుగు. ఆతిథ్యం ఇచ్చిన ఇల్లుగా ఉండాలి. అపోస్తలుల కార్యము ఇరవై ఎనిమిది ఏడు. జ్ఞానం గల బుద్ధి గల ఇల్లుగా ఉండాలి. సామెతలు పద్నాలుగు ఒకటి. యథార్థవంతుల ఇల్లుగా ఉండాలి. సామెతలు పద్నాలుగు పదకొండు. ఆశ్రయం ఇచ్చిన ఇల్లుగా ఉండాలి. రెండవ రాజులో నాలుగు తొమ్మిది. మరి యోగ్యమైన ఇల్లుగా ఉండాలి. ఈ రకంగా మరి మన జీవితాలు మన కుటుంబాలు కూడా మరి యోగ్యమైనదిగా ఉండటానికి మనం దేవుడు మనం సహాయం చేయాలి. మన దేవుడు మన నడిపింపులోనే మనం జీవించాలి. నడిపింపులో మరి ఆ ఉండే అనుభవాలు మనకు చాలా అవసరం. మరి ఒక దేవుని యొక్క ప్రణాళిక మరి ఎంతో స్పష్టంగా మరి దేవుని చిత్తంలో కొన్ని కొన్ని అనుభవాల్లో మరి చక్కగా విజయం సాధించాలంటే కొన్ని సూత్రాలు కూడా పాటించుకోవాలి. గతంలో జరిగిపోయిన విషయాల గురించి ఎప్పుడు సమయాన్ని వెచ్చించకూడదు. కానీ ప్రస్తుతం చేయవలసిన విషయాలు మాత్రం అది మర్చిపోలే చేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. భవిష్యత్తులో చేయాలనుకున్న వాటిని కళ్ళకంటూ ఉండాలి, కానీ అదే ధ్యాసగా ఉండటం కాదు. కానీ మరి సాధించ సాధించాలనుకున్న విషయాల్ని మాత్రం అది మనకి ఆశ ఆసక్తి కలిగిస్తుంది. మరి ఈ ఈ జరగవలసిన విషయాలు, జరగబోయే విషయాలు ఇవన్నీ కాదు కానీ ముడిపట్టడం కాదు కానీ ఏ రోజుకి ఆ రోజు దేవుని మీద ఆధారపడి ఆనందంగా బతకడం నేర్చుకోవాలి. వేలాది వ్యర్థమైన మాటల కన్నా శాంతి కాంతిని ప్రసరింప చేసేటువంటి ఒక్క మాటైనా మనం ఉపయోగకరంగా మాట్లాడి మనం సంతోషపడాలి. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ కానీ ఇతరులు మాత్రం ఇతరులను ఎప్పుడు కూడా బాధించకూడదు, హాని చేయకూడదు. ఒక మనిషిని గురించి మరొక మనిషిని మరి గుర్తుండిపోయే విషయాలు రెండు ఉన్నాయట. చేతితో చేసిన సహాయము, మాటతో మనసు చేసిన గాయం. మరి అటువంటి అనుభవాలు లేకుండా మరి నిర్మలమైన మనసాక్షితో దేవుని మీద ఆధారపడి బ్రతుకుదాం. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనం తప్పు చేస్తే ఎప్పుడు చచ్చిపోయినంత బాధపడతాం. మనం జాగ్రత్త పడాలి. సరే, దేవుని యొక్క నడిపింపు గురించి నేను వివిధమైన భక్తుల యొక్క అనుభవాల్లో కొద్ది సేకరించి మీతో మాట్లాడుతున్నాను. దేవుని వాగ్దానము ఆధారంగా చూసుకుంటే తప్పకుండా మన దేవుని చిత్తం అర్థమవుతుంది. అర్థం మరి పరిశుద్ధాత్మ వెళ్ళని స్వరంతో వాక్యం ద్వారా, భక్తుల ద్వారా మనకు దేవుడు చెప్తూనే ఉంటాడు. మరి గతంలో దావీదు కూడా దేవుణ్ణి ప్రతీది సంప్రదించాడు. మరి ఇస్సాకు కూడా దేవుని సంప్రదించాడని చూస్తున్నాం. అది కానీ ఇరవై ఆరులో గెరారు వెళ్ళిపోదాం అనుకుని ఐగుప్తు వెళ్ళ వెళ్ళిపోదాం అనుకునేటప్పటికీ దేవుడు సూటుగా అడిగా, ఇక్కడే ఉండు దీవిస్తానని చెప్పాడు. అక్కడ కరువు ఉంది, సొంత ప్లాన్ చేసుకుంటే వద్దని చెప్పాడు. మరి ప్రభు నీ చిత్తం అనుకుని అక్కడే ఉన్నాడు. అక్కడే తనకి సఫలత ఇచ్చి ఆనందం కలిగించాడు. మన జీవితాల్లో కూడా కష్టమైన విమర్శలున్న మనుషులున్నా, నిందించే మనుషులున్నా ప్రభు విలువైన పాఠాలు నేర్పించి మనల్ని సంతోషపెడతాడు. మరి గలతీ మూడులో జనములకు ఆశీర్వాదంగా ఉన్న వాగ్దానం లభించిందని ప్రా మరి నిజంగా ఒక భక్తుడు తన జీవితంలో మరి దేవుని చిత్తం ఏమై ఉంటుందని చెప్తే గలతీ మూడులో చక్కటి వాగ్దానం వచ్చిందంట తనకి ఆ సంవత్సరం. ఏమనంటే నేను జనములకు ఆశీర్వాదకరంగా ఉంచుతాను అని లభిస్తే, ఏంటి ఇలాగ రాస్తున్నారు, నేను ఏదో ఉద్యోగం చేసుకుంటావు మూల అని అనుకుంటే, ఆ తోటి ఉద్యోగ ఒక ఒక స్త్రీ, ఆవిడ కూడా ఇంజనీర్ అందట, ఏ దిగాలుగా ఉంటే అప్పుడు ఏంటమ్మా అలా ఉన్నావు అని అడిగితే, నాకు ఈ విషయంలో సమస్యగా ఉందంటే మరి ప్రార్థన చేద్దామని చెప్పేసి అని ఆ దేవుని వాక్యం చెప్పారట. ఆ చెప్తే ఆవిడ పోలాండ్ ఆవిడట. అయితే వెంటనే రెండు మూడు రోజులు ఆగిన తర్వాత, బాబు బ్రదర్ మీరు చెప్పిన మాటలు నాకు ఎంతో ఊరటిచ్చే, ఇద్దరం కలిసి లంచ్ బ్రేక్లో దేవుని వాక్యం చెప్పుకుని ప్రార్థన చేసుకుందామా అని అంటడికి, సరే అసలు వారు ఇట్లా చేసుకుంటే మరి ఆఫీస్లో ఏమైనా అనుకుంటారేమోనని ఓ లాయర్తో తెలిసిన ఫ్రెండ్ తోటి సంప్రదిస్తే ఆ లాయర్ గారేమో క్రిస్టియను, నేను కూడా మీతో పాటు జాయిన్ అవుతా అన్నారట. అలా అనేటప్పటికీ అయినా బాస్ని అడుగుదామని చెప్పి బాస్ దగ్గరికి వెళ్తే, నేను కూడా ఒక సంఘంలో పెద్దనే, నేను నేను నా నా ఆఫీస్ ఏమో ఖాళీగా ఉంది, ఇక్కడ చేసుకుందాం అన్నారంట. అలా స్టార్ట్ అయింది. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు గతంతా నిండిపోయిందట. అప్పుడు ప్రభు చిత్తంలో నేను జ అనే అందరూ వివిధ దేశస్తులు. ఇప్పుడు ఆయన వాగ్దానం చక్కగా నెరవేరింది. అట్లా కొంతకాలం అయిన తర్వాత ప్రభు సూటిగా నేను సేవ చేయాలని చెప్పిన తర్వాత సేవలోకి ఇంత లక్షల జీతం వచ్చేది ఇది వదులుకోవడం, కానీ ప్రభు సూటిగా మాట్లాడేటప్పటికి తను స్టార్ట్ చేసుకుని సేవ పదేళ్లుగా ఆయన సేవ చేసుకుంటున్నారు. ఆయన ఎంతో అద్భుతంగా మరి సేవ సఫలత చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే దేవుని చిత్తం కనుక్కొని మనుషుల యొక్క దయ దేవుని దయలో ఉన్నప్పుడు దేవుడు తప్పక దీవిస్తాడు. దేవుని చిత్తము మరి ఆయన అమూల్యమైనది. ఆయన చిత్తము కాసిన రక్తము అమూల్యమైంది. నశించిన వారికి వెరితనంగా ఉంటది, కానీ ఏంటి భక్తులు ఏమి ప్రార్థనలు అనుకుంటారు, కానీ దానివల్ల వచ్చే ఆశీర్వాదము, నెమ్మది, శాంతి, ప్రశాంతత ఎంత గొప్పదో అనుభవపూర్వకంగానే తెలుసుకుంటాం మనం. మరి ప్రతి అనుభవంలో కూడా దేవునిపై ఆధారపడతాం. మరి అబ్రహాంకు అలాగే ఏం చెప్పాడో, ఏం చూపించాడో, ఎవరిని వదిలిపెట్టమన్నాడో అవన్నీ చేశాడు కాబట్టి అంతగా దీవించడం జరుగుతుంది.
నిజంగా కీర్తనలో కూడా నూట ముప్పై ఒకటవ కీర్తనలో కూడా ఎన్నో రకాల ఆశీర్వాదాలు ఉన్నాయి. అది యాత్రా గీతం అన్ని గీత కీర్తనల కంటే డిఫరెంట్గా ఉంది. దాంట్లో కూడా మనకి ఎనిమిది వచనాలే ఉన్నాయి. అది యోనా జీవితంలో ఏం మాటలు ఉన్నాయో, దావీదు ఏం మాటలు ఉన్నాయో అవన్నీ సేమ్. నేను నన్ను అగాధంలో ఉన్నాను, నన్ను ఆదరించు, ఇలాంటివి అప్పుడు వారు వారు ఎంతో గొప్పగా ఒప్పుకుంటారు. నువ్వు అత్యంత కృప గలవాడు, దయగలవాడు అని ఒప్పుకుంటారు. నిజంగా అగాధంలో ఆదరించే దేవుడు అని వాళ్ళిద్దరు కూడా తప్పకుండా ఆయన ఆదరించుకుంటాడని చెప్పుకున్నాడు. మరి ఈ రకంగా దేవుని కొరకు కనిపెట్టుకున్నాడు. అంధకారంలో నిధులు కూడా ఇచ్చి దేవుడు ఇస్తాను వాగ్దానం ఇచ్చాడు కదా, తోడే ఉంటానని వాగ్దానం ఇచ్చాడు. మరి దేవుడు మనకు పట్టుదలగా మనకు సహాయం చేయడానికి తుఫాను నుంచి తప్పించే దేవుడు, ఆయన మనకి ఊరటిచ్చే దేవుడు, ఆయన వాగ్దానాలు విడువని ఎడబాయని వాగ్దానం ఇచ్చే దేవుడు. తర్వాత మరి సారా అబ్రహాము వాళ్ళ జీవితాల్ని మార్చిన తర్వాత అప్పుడు వాళ్ళ పేర్లు మార్చాక అప్పుడు వాళ్ళని దీవించడం మొదలుపెట్టారు, పేరు కూడా మార్చారు. అప్పుడు మరి నిజంగా మన జీవితంలో కూడా ప్రభు మనకి ఆ జీవితాలను మార్చి మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చే దేవుడు. మన ప్రణాళిక తెలుసుకోవడం ఎట్లాగా, దేవుడు మన పట్ల ఎలాగా తెలుసుకోవడం, ఆ నడిపింపు ఎలా అర్థమవుతుంది? మరి మనం ఫోన్ చేసాం అనుకోండి, ఫోన్ మాట్లాడే వాళ్ళు ఒకరు ఉంటారు, వినే వాళ్ళు ఒకరు ఉంటారు కదా. మరి అక్కడ ఆ ఫోన్ మాట్లాడిన తర్వాత వినటానికి అది ఆన్లో పెట్టాలి, కవరేజ్ ఏరియాలో ఉండాలి, చెవిలో పెట్టుకోవాలి, అది వినాలి, ఇష్టంగా వినాలి. అది మరి అలా రెడీగా లేకపోతే అక్కడ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇవన్నీ వినిపించుకోం కదా. అట్లాగే దేవుడు మనతో ఎన్నిసార్లు మాట్లాడినా మనం సరైన ప్లేస్లో లేము, సరైన కవరేజ్లో లేము, సరైన సిద్ధపాటులో లేము. కాబట్టి మనం ఆయన స్వరాన్ని వినలేకపోతున్నాం అని గుర్తుపెట్టుకోవాలి. ఆయన మనతో ఏదో రీతిగా మనం మాట్లాడుతూనే ఉంటారు. మరి సమూయేలు చిన్నప్పుడు I'm ready to listen God speak అని చెప్పాడు. దేవు నీ దాసుడు ఆలకిస్తాను. చిన్నోడు ఎంత చక్కగా మాట్లాడాడండి, ఎంతో చక్కటి మాటలు చెప్పాడు. మరి మనం నిజంగా ఒక విధంగా రెండు రెండో అంతస్తు చేరాలనుకోండి, ఫస్ట్ ముందు మొదటి అంతస్తు దాటాలి, రెండో అంతస్తుకి వెళ్ళాలి. ఆత్మీయ స్థితిలో కూడా అంతే. మరి మరి డాక్టర్ స్పెషాలిటీ చేస్తారు కదండి, డెర్మటాలజిస్ట్ అంటారు, న్యూరాలజిస్ట్ అంటారు, క్యాన్సర్ అంకాలజీ డాక్టర్ అంటారు. ముందు వాళ్ళందరి కామన్ ఫ్యాక్టర్ ఏంటి? డాక్టర్ అయి ఉంటారు, ఎంబీబీఎస్ అవుతారు, అది అయిన తర్వాత స్పెషాలిటీ చేస్తారు. అలాగే ప్రభు చిత్తంలో మనం ఒక ఫస్ట్ స్టాండర్డ్లోకి వచ్చిన తర్వాత దేవుడు మన సెకండ్ స్టేజ్లో, సెకండ్ అంతస్తులో ఏం నేర్పిస్తాడు? నీకేం తలాంతుందని చూసి దానికి ప్రత్యేకంగా నువ్వు పాట పాడే తలంతుంటే దాంట్లో రాణిస్తాడు, వాక్యం చెప్పే తలాంతుంటే దానిలో రాణిస్తాడు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తలాంతుంటే దాన్ని వాయిస్తాడు, గృహ నిర్వాహకత్వంలో మరి ఎక్స్పర్ట్ అయితే ఆ పని ఇస్తాడు. అట్లా మనకి ఏ ప్రత్యేకమైన వరం ఉందో గమనించుకుని ఉపకారిగా ఉంటే అది కూడా వరమే ఉంటే అది గమనించుకుందామండి. మనకి ఏ తలాంత ప్రభు ఇచ్చాడు, రెండో అంతస్తులో ఏ తలాంతుతో మనం స్థిరపరుస్తున్నాడో అది గమనించుకుని ఉపయోగకరంగా గడపడానికి, జీవించడానికి మనం చూద్దాం. మరి చాలామంది యెషయా యాభై మూడు ఆరులో ఈ కాపరులు అందరూ ఎలా ఉన్నారు? గొర్రెకు కాపరి అవసరం. మనం అందరం దోవ తప్పే వాళ్ళమే కాబట్టి ఆయన మంచి కాపరి, ప్రధాన కాపరి, మరి ఆత్మల కాపరి అయిన ఆయన ఆధీనంలో మనం ఉంటేనే, ఆయన నడిపింపుతో ఉంటేనే, మన ప్రణాళికలతో ఉంటేనే, ఆయన గైడెన్స్లో ఉంటేనే మన దీవెనకరంగా ఉంటామని ఎప్పుడు సదా గుర్తుపెట్టుకోవాలి. సొంతంగా జ్ఞానంతో ఉండొద్దండి. ప్రతి చిన్న విషయాన్ని ఆయనతో సంప్రదించుకోవడం నేర్చుకుందాం. మరి క్రీస్తు ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, లేఖనాల ద్వారా, దైవజనుల ద్వారా, అంకితమైన వారి ద్వారా అర్థం చేసుకుందాం. ఆయన మహిమ కొరకే జీవిద్దాం. యెషయా, యిర్మీయా వీళ్ళందరూ కూడా అలాగే జీవించారు. న్యూ టెస్టిమెంట్లో పౌలు, అకుల, ప్రిస్కిల్ల వీళ్ళందరూ కూడా దేవుని చిత్తం ఎరిగిన వారే ఆయన చిత్తాన్ని ఇష్టంగా చేశారు. మనలో సొంత అభిప్రాయాలు ఉంచుకోవద్దు. ఆ మరి సామెతలు పద్నాలుగు పన్నెండులో ఒకరి వద్ద సరైన మరి మార్గం కనపడదు, కానీ అది త్రోవకు మరి డిస్ట్రక్షన్కి మరి నాశనానికి దారితీస్తుందని గుర్తుంచుకోవాలి. మరి నీడవలే వ్యర్థంగా ఉండే క్షేమం లేనటువంటి అనుభవాలు కాకుండా రక్షణకర్తకే తెలుసు కాబట్టి ఆయనకే, ఆయన దేవుని చిత్తంలోకే మన జీవితాల్ని పూర్తిగా సమర్పించుకుంటాం. వాళ్ళు ఎలా ఉంటారంటే కొందరు యెషయా యాభై తొమ్మిది పదిలో గోడకై తమ్ముళ్ళాడుతున్న గుడ్డివాళ్ళుగా ఉంటున్నారట, చచ్చిన వారు వలె ఉంటున్నారట. స్వబుద్ధి ఆధారం చేసుకుని నమ్మకూడదు అని ఆయన మెళకువలు చెప్తున్నాడు. ఇంకొక ఆయన ఇంకో స్వలాభం కోసం వాడుకోకూడదు, తప్పుడు బోధకులు ఎక్కువైపోయారు, నాశనం తెప్పిస్తున్నారు, అబద్ధాలు ప్రకటిస్తున్నారు, వాళ్ళకి ఎప్పుడు దూరంగా ఉండాలి. ఆయన నామం మర్చిపోకూడదు, మోసపడరాదు. యెషయా తొమ్మిది పద పదహారులో కొందరు త్రోవ తప్పిస్తారు, మనల్ని మింగేస్తారు వాళ్ళు. ఒక ఆయన ఆ అపోస్తులు అందరూ ఆత్మచేత వాడబడ్డారు, స్వచ్ఛమైన వాక్యాన్ని ప్రకటించారు, కల్పితాలు ఏమి లేవు. తర్వాత ఫాల్స్ గైడెన్స్ కాపులుగా మనం మన త్రోవ తప్పించేవారుగా ఉంటారు యిర్మీయా యాభై ఆరులో. అయితే త్రోవ తప్పించేటప్పుడు మరి మనము దిగవలసిన చోటు కూడా మర్చిపోతున్నారు, కొండలు కొండలకు తిప్పిస్తున్నారు. అంటే మనం ఒక చర్చి కదా ఒక చర్చి కదని దాట వేస్తూ మనం సరైన ఆత్మీయంగా పరిపక్వత లేని వారంగా ఉండకూడదు. మరి క్రూరమైన తోడేళ్లు బయలుదేరుతున్నాయి, నకిలీ పాస్టర్లు వస్తున్నారు. జకరియా పదిలో మరి గృహ దేవతలు, వ్యర్థమైన వాటిలు, కలలు, ప్రొఫెసీలు ఇవన్నీ కూడా మాయ చేసి కాపుర్లు మనకి దూరంగా దేవునికి చేసే పరిస్థితుల్లో మనం జాగ్రత్త పడాలి. ఆ అనుభవాలన్నిటి నుంచి మనం చాలా ప్రత్యేకించుకోవడం చాలా అవసరం. మరి ఫాల్స్ గైడెన్స్, మరి భార్య భర్త ఒకళ్ళొకరు మరి అంటే ఆత్మీయ స్థితి నుంచి దిగజార్చే వారుగా ఉంటారు. ఒక్కొక్క మరి సొలొమోనుకి అంతమంది, ఒకటో రాజులు పదకొండు మూడులో ఏడు వందల మంది వైఫ్లు ఉంచుకున్న వాళ్ళు మూడు వందల మంది దేవుని నుండి తన హృదయాన్ని తిప్పివేశారు. అలాగే మరి నులివెచ్చని స్థితిలో ఉండేవాళ్ళు, మరి దేవుని యొక్క వేడిలో లేని వాళ్ళు, వారి భార్య ఉంటే భర్త మారి పాడైపోతాడు, భర్త ఉంటే భార్య పాడైపోతుంది, కుటుంబం నాశనం అయిపోద్ది. కాబట్టి ఇద్దరు ఒకే ఆత్మతో కలిసి ప్రార్థించుకుంటూ, కలిసి సం సంప్రదించుకుంటూ, కలిసి బైబిల్ స్టడీ చేసుకుంటూ అలా జీవిస్తే కుటుంబం వర్ధిల్లుదండి. రెండో ఒకటో పేతురు రెండు ఇరవై ఐదులో గొర్రెల వలె త్రోవ తప్పి ఆత్మ కాపరి వైపు మళ్ళీపోవాలి. ఇక నుండి మనం ఏసే మంచి కాపరిగా, ఆత్మ కాపరిగా లోబడాలి. అందుకని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కీర్తనలు ఎనిమిది ఐదులో మోసగింపబడకుండా నీతిని అనుసరించేలాగా ఆయన మార్గ నడిపింపుతో గైడెన్స్ ఆయన తీసుకుంటూ మరి ఉండాలి. తర్వాత వెంటాడాలి, మంచిది వెంటాడాలి, పట్టుకుని పరిగెత్తాలి. మరి ఆయన మార్గదర్శకుడిగా ఆయన చూసుకోవాలి. మన పరిశుద్ధాత్మను అనుభవించే బై బైబిల్ పఠనం ద్వారా ప్రార్థనాపూర్వకంగా మనం ఆయన ప్రార్థన చేసుకుంటూ ఆయన వెంబడిస్తూ మనం గడపాలి. మూడవదిగా ప్రిపేర్ అవ్వాలి. మన జీవితాంతం వరకు ఆయన నడిపిస్తాడని చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. కీర్తనలు నలభై ఎనిమిది పద్నాలుగు సదాకాలము దేవుడు మరణం వరకు నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు పిలిపును, పౌలు, పేతురును అద్భుతంగా నడిపిస్తున్నట్లు మనల్ని కూడా నడిపిస్తాడు. మరి అదోనిరామ్ జడ్సన్ ఒక దేశం వెళ్ళదలుచుకుంటే ఇంకో దేశం బర్మా వెళ్ళాడు, ఎంతో సేవ చేశాడు. అదే రకంగా డేవిడ్ లివింగ్స్టన్ ఒక దేశానికి వెళ్ళి డాక్టర్గా చదువుకుని ఇంకో దేశంకి వెళ్తా ఆఫ్రికాకు దేవుడు నడిపించాడు. మరి ఎందరో, మరి విలియం కేరీ కూడా ఎటో పోదాం అనుకుంటే చివరికి మరి మన ఇండియాకి వచ్చి ఎంతో గొప్ప సేవ చేశాడు. యుగండాకి వెళ్ళే భక్తుడు అలాగే చేశాడు. కాబట్టి ప్రభు నడిపింపు ఆయన చిత్తంలో ఉంటే ఆయన ఎక్కడ ప్రజ్వలించగలమో అక్కడ మనల్ని ప్రజ్వలింప చేస్తాడు. ఆ అనుభవంలో మనం దేవుని వైపు చూస్తూ మరి ఆయన చిత్తంలో ఉండాలి. ఆయన నడిపింపు గురించినటువంటి చక్కటి బైబిల్ వాక్యాలను జ్ఞాపకం చేసుకుందామండి. మరి కీర్తన నూట ఇరవై ఒకటి మూడు నాలుగులో దేవుని నడిపింపు స్పష్టమైంది. నీ పాదములకు తొట్టిల్లినివ్వడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్నాడు. నిజంగా మన కాపాడి నడిపించేవాడు ఆయన కునుకు కునుకేవాడు కాదు. ఒకటి వృత్తాంతం పది పదమూడులో ఆజ్ఞలు గైకొని యెహోవా దృష్టి ఎదుట పాపం చేయకుండా ఉంటే, విచారణ చేయకుండా ఉన్న కర్ణపిశాచి దగ్గరికి వెళ్ళాడు కాబట్టి సౌలు నాశనం అయిపోయాడు. అందుకని దేవుణ్ణి సంప్రదించాలి, కర్ణపిశాచిని కాదు. ఒకటో కొరింథీ పన్నెండు ఇరవై ఎనిమిదిలో సంఘంలో కొందరు అపోస్తులుగాను ప్రవక్తలుగాను బోధకులుగాను దేవుడు నియమిస్తే వాళ్ళందరూ మనకి హెల్ప్ చేసే వాళ్ళుగా ఉంటారు కాబట్టి వాళ్ళ గైడెన్స్ కూడా మనం తీసుకోవాలి. రెండవ రాజులు పదహారు పదిహేనులో బలిపీఠం యెహోవా యొద్ద విచారణ చేయుటకు ఉన్నది అని చెప్పారు. అక్కడ విచారణ చేయడానికి ప్రభువును సంప్రదించాలి. హబక్కూకు రెండు పంతొమ్మిదిలో కర్రను చూసి మేల్కొని మన యెహోవా సన్నిధిలో ఇలాంటి విగ్రహార్థం కబుర్లు చెప్పుకోవడం కాదు, దేవుని సన్నిధిలో మౌనంగా కనిపెట్టాలి అని చెప్తున్నాడు. యెషయా ముప్పై ఇరవై ఒకటిలో మీరు చక్కటి వాగ్దానం అండి. మీరు కుడివైపుతో కానీ ఎడమవైపు కానీ తిరిగితే ఇదే త్రోవ అని వెనక నుంచి స్వరం వినపడుద్ది. ఎంత చక్కటి గైడెన్స్ అండి. నిజంగా చదువులేని వాళ్ళు, గొర్రెలు కాపర్లు, అలాంటి వాళ్ళకి ప్రభు స్వరంతో వినబడి నీవు ఈ రకంగా మరి చనిపోవద్దు, బ్రతుకు, నేను నిన్ను బ్రతికిస్తాను, మరి నిన్ను సేవకు వాడుకుంటాను, నీవు ఇలా జీవించాలి, నీవు ఈ ఈ దేశం వెళ్ళు, ఈ ప్రాంతం వెళ్ళు, ఇలా బ్రతికి, ఎన్నో సాక్ష్యాలు నేను అటువంటి అనుభవం నేను ఆయన గైడెన్స్, ఆయన స్వరాలు వినటం, పేరు పెట్టి పిలవటం నేను గమనించాను. నిజంగానండి ఇదిగా నువ్వు ఈ తట్టు తిరుగని ఈ తరంలో కూడా ఇటువంటి గొప్ప నడిపింపుతో ఎంతో మంది పామరులు కూడా ప్రభుని సేవ చేసేటువంటి కృపలో మనం గమనించుకుంటున్నాం. మనం ప్రభు జ్ఞానం కలిగి ప్రభు కొరకు ఎంతైనా చేయొచ్చు కాబట్టి మనం సిద్ధపడదాం, ఆయన గైడెన్స్ తీసుకుందాం. మరి ఆ సామెతలు పదహారు తొమ్మిదిలో యెహోవా నడతను స్థిరపరిచేవాడు. నిజంగా నేను మనం ఎలా నడుస్తున్నా ఆయన తొట్టిల్లకుండా మనల్ని కాపాడుతూ స్థిరపరుస్తాడు. సామెతలు ఇరవై పద్దెనిమిదిలో వివేకముగా గల నాయకులు నాయకులు ఉండాలి మనకి, వాళ్ళు చెప్పేది మనం నడిపించుకోవాలి, ఆయన వారు మనకు పక్షంగా వాళ్ళు యుద్ధం చేస్తారు అని చెప్పి ఉంది. సామెతలు ఇరవై రెండు ఆరులో బాలుడు నడవలసిన త్రోవను వాళ్ళకి చెప్పాలి. తర్వాత వివేకం సామెతలు ఇరవై నాలుగు ఆరులో ఎంతో విలువైన వాక్యం ఉందండి. వివేకం చెప్పువారు అనేకులుండుట రక్షణకరము. వివేకం చెప్పువారు అనేకులుండుట రక్షణకరము. ఇదే మాట సామెతలు పదకొండు పద్నాలుగులో నాయకులు లేని జనులు చెడిపోతారు. ఎగ్జాక్ట్ మాట. వివేకము ఆలోచనకర్త వాళ్ళు ఉండి ఉండటం వల్ల అది రక్షణకరము, రక్షణకరము. ఇదే రెండు ఇదే మాట వాడేటండి ఇక్కడ కూడా రక్షణకరము. వివేకముగా చెప్పువారు అనేకులు ఉండుట రక్షణకరము. ఇక్కడ కూడా మరి అనేకులు మన నాయకులు లేకపోతే చెడిపోతారు, ఆలోచనకర్తలు ఉండాలి, లేదా రక్షణకరము అని కూడా చెప్పాడు. అది మనకు తప్పకుండా ఆ గైడెన్స్ తీసుకుందామండి. నాకే అంతా తెలుసు అని గర్వపడద్దు. స్వశక్తి స్వశక్తితో స్వనీతితో మనం విర్రవీగకూడదు. విధి విధేయతతో వినయంతో ఆయన చెప్పే సందేశాలు, ప్రభు చెప్పే స్వరాన్ని మనం వినాలి. మరి నీకు ఉపదేశం చేసేదను, నువ్వు నడవలసిన మార్గం నీకు బోధిస్తాను. ముప్పై రెండు ఎనిమిది కీర్తనలో నీకు దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఎంత చక్కటి మాట అండి. మన మీద దృష్టి ఉంచుతాడు. మన మనల్ని ఎవరు పట్టించుకుంటున్నారండి? దేవుడు మన మీద దృష్టి ఉంచుతున్నాడు, మన కళ్ళు పెట్టి చూస్తున్నాడు. మనం ఏది కావాలి, ఏదో తప్పిపోతున్నావు అమ్మా, ఇలా జరుగు, ఇలా ఉండు, ఇలా ఉండు. మరి యోనాను వదిలిపెట్టాడండి. ఎంత మూర్ఖంగా ఉంటే కూడా ఆ తుఫాను రప్పించాడు, చేపను రెడీగా పెట్టి ఇదిగో ఈ ఇదిగో ఇక్కడ దూకుతాడు, రెడీగా ఉండు, మింగు అని చెప్పి చెప్పాడు కదా. మరి అక్కడ కూడా తను మళ్ళీ తను ఏం చే ఏ పని చేయదలుచుకు తనతో చేయించుకోదలుచుకున్నాడు అది చేయించడా లేదా, చక్కగా చేయించుకొని ఆ సిగ్గుపడేటట్టుగా మరి దేవుడు నడిపించాడండి. మన జీవితాల్లో కూడా తొట్రుపడి మరి దారి తప్పి బ్రతికితే గాడిలోకి ఆయన తీసుకొస్తాడు. ఆయన మనం పుట్టించిన ఉద్దేశాన్ని చివరి వరకు సఫలం చేసుకుంటాడు. ఎంత వృద్ధులు అయినా సరే ప్రభు చిత్తంలో ఆయన పని చేయడానికి ఇష్టపడే వాళ్ళంగా, ఆయన సలహా కోరుకునే వాళ్ళంగా, ఆయన సంప్రదింపులతో మన జీవితాన్ని సుగమయం చేసుకుందాం. మరి ముప్పై ఏడు ఇరవై మూడులో కీర్తనలో ఒక నడత యెహోవా చేత స్థిరపరచబడును, అతని ప్రవర్తన చూసి ఆయన ఆనందిస్తాడటండి. మనం ఆయన అలా సంతోషంగా ఆయన వైపు చూస్తుంటే, ఆయన వైపు చూస్తూ ఆయన చెప్పినట్టు చేస్తే అటండి ఆయన ఆనందపడతారట. ఇంకా సామెతలు మూడు ఐదులో ఎంత మంచి వాగ్దానం అండి. నీ ప్రవర్తన అంతటి యందు అధికారం కొప్పుకో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని చెప్పారు. కీర్తనలు ఇరవై ఐదు నాలుగులో నీ మార్గము ప్రభువా నీ మార్గం నాకు తెలియచేయి, సత్యం అనుసరించి నాకు ఉపదేశం చేయి అని మరి దావీదు చెప్పాడు. కీర్తనలు ఇరవై తొమ్మిది తొమ్మిదిలో ఇరవై ఐదు తొమ్మిదిలో కూడా న్యాయవిధులు బట్టి దీనుల్ని ఆయన నడిపిస్తాడు. మనం దీనంగా ఉంటేనండి, అనామకంగా అమాయకంగా ఉన్నప్పుడు ఇంకా జాలిపడి మనల్ని ఇంకా చక్కగా దీనులు నడిపిస్తాడండి. తర్వాత తన మార్గమును దీనులకు నేర్పును. ఆయన నేర్పించే దేవుడు అండి, ఆదరించే దేవుడు, నడిపించే దేవుడు, కాపాడే దేవుడు, మరి మరి మన త్రోవలు సరళం చేసే దేవుడు, ఇదే మార్గం నువ్వు ఇటు రా అని చెప్పే దేవుడు. ఇటువంటి గొప్ప దేవుడు నడిపించే దేవుణ్ణి ఈ దినాన్న మనం ధ్యానించుకుందామండి. ఈ మరి తప్పుడు మార్గంలో పోకుండా మనం హెచ్చరింపబడ్డాం. మరి ఎలా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, వెంబడించాలి. మరి మరి ఆయన చిత్తం అంతవరకు కూడా ఆయన చిత్తానికి లోబడి జీవించడానికి నేర్చుకుందాం. అట్టి కృప మనందరికీ ప్రభు దయచేయగాక. ఆమేన్.